పిల్లకి నా హృదయపూర్వక వందనాలు. మనం దేవుని ఒకసారి చదువుకుందాం. ఈ రోజులలో ధన్యులు, దేవుడు ఎవరిని ధన్యులు అంటున్నారు అనే అంశం పైన మనం ఒకసారి చూసుకున్నట్లయితే, ధన్యులు అనగా మంచివారు, దేవుని యందు భయభక్తులు కలిగిన వారని దేవుని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి అలాగనే కీర్తనలో గ్రంథం 128 ఒకసారి మనం చూసుకున్నట్లయితే, యెహోవా యందు భయభక్తులు కలిగి ఆయన త్రోవల యందు నడుచు వారందరూ ధన్యులు. యెహోవా యందు భయభక్తులు అంటే భయం, మరియు ఎప్పుడైతే మనం దేవుని పట్ల భయము భక్తి మనం కలిగి జీవిస్తామో వారందరూ ధన్యులని దేవుని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి మనం దేవుని పట్ల ఖచ్చితంగా మనం భయం కలిగి భక్తి కలిగి మనం జీవించాలని దేవుని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి మనం ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ ఆయన పట్ల మనం భయం భక్తి కలిగి జీవించినట్లయితే ఆయనకు మనకు మంచి మేలులు, మనకి మంచి జీవితం ప్రసాదిస్తాడని దేవుడి వాక్యం సెలవిస్తుంది. కాబట్టి మనం ఖచ్చితంగా ఆయన ఆజ్ఞలను ఖచ్చితంగా పాటించాలని, మనం అందరం పాటించాలని మీ అందరినీ కోరుకుంటున్నాను. అలాగనే ఆయన త్రోవల యందు నడుచు వారందరూ ధన్యులు. అలాగనే ఆయన త్రోవల యందు నడుచు వారందరూ ధన్యులని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఆయన త్రోవలు ఏమనగా, ఎప్పుడైతే మనం ఆయన ఆజ్ఞలను, మనం ఆయన చెప్పిన విధులను, ఆయన కట్టడలను మనం అనుసరించినట్లయితే మీరందరూ ధన్యులు అని దేవుని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి ఖచ్చితంగా ఆయన ఆజ్ఞలకి, ఆయన కట్టడలకు మనం ఖచ్చితంగా కట్టుబడి ఉన్నట్లయితే మనందరం ధన్యులు అని దేవుని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి మనందరం అట్టి ధన్యతను మనం పొందుకోవాలని మీ అందరికీ నేను కోరుకుంటున్నాను. మరొకసారి మత్తయి సువార్త 5:4 ఒకసారి చూసుకున్నట్లయితే, దుఃఖపడువారు ధన్యులు, వారు ఓదార్చబడుదురు. ఈ రోజుల్లో ఇరుకు ఇబ్బందులు, బాధలు అనేక కొన్ని కొన్ని సమస్యల వల్ల చాలామంది ఎవరైతే దుఃఖపడతారో వారందరికీ దేవుడు నేను ఓదార్చబడుదురు అంటున్నాడు దేవుడు. ఖచ్చితంగా కొన్నాళ్ళు మీరు శ్రమ పడినట్లయితే, కొన్నాళ్ళు ఇరుకు ఇబ్బందులు మీరు ఓర్చుకున్నట్లయితే, కొన్నాళ్ళు కొంత టయానికి నేను ఖచ్చితంగా మీకు ఓదార్పునిస్తానని దేవుడు మీకు మద్దతు ఇస్తున్నాడు. కాబట్టి ఖచ్చితంగా అట్టి విశ్వాసాన్ని మీరు కంటిన్యూగా చేస్తే, యోబుని ఒకసారి మీరు మనం గుర్తు చేసుకున్నట్లయితే, యోబు చాలా కష్టపడ్డాడు. అయినా ఆయన చాలా నీతిమంతుడు. ఆయన దేవుని పట్ల ఆయన ప్రేమ, ఆయన నీతి ఉంచి, దేవుడి మీద విశ్వాసం ఉంచి ఖచ్చితంగా ఆయన చాన్నాళ్ళు దేవుడి మీద హోప్స్, క్లైమాక్స్ లాస్ట్కి చనిపోయే స్థితిలో కూడా దేవుడి పట్ల ఆయన విశ్వాసం వదిలిపెట్టలేదు. అలాంటి విశ్వాసం కూడా మీరు కూడా కలిగి ఉన్నట్లయితే ఖచ్చితంగా మీకు ఒక్కనొక టైంలో నేను మీకు ఓదార్పునిస్తానని దేవుడు వాక్యం సెలవిస్తుంది. కాబట్టి ఖచ్చితంగా మనం ప్రతి ఒక్కరూ దేవుని వాక్యం నందు నిలిచి ఆయన మాటల మీద మనం నమ్మిక ఉంచినట్లయితే దేవుడు ఖచ్చితంగా మనకు ఒక టైంలో మనల్ని బాగు చేస్తాడని, మంచి స్థితిలో ఉంచుతాడని మీ అందరూ తెలియజేస్తున్నాను. ఇటు మాటలు దేవుడు దీవించు.